నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. అనుకోనిదే ప్రమాదం. ఈ మాటను మరోసారి రుజువు చేస్తూ పెను విషాదం మిగిల్చింది గుజరాత్ నగరం, గుజరాత్లోని అహ్మదాబాద్ విమాన దుర్ఘటన. అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన AI-171 విమానం రన్వే వదిలిన క్షణాల్లోనే కుప్పకూలిపోయింది. పూర్తి నష్టం, కారణాల వివరాలు ఇంకా తేలాల్సి ఉన్నప్పటికీ శిథిలాల దృశ్యాలు, అలాగే ఆసుపత్రుల్లో పరిస్థితులు అక్కడి మాటలకందని మహావిషాదాన్ని, అలాగే బాధను కళ్ళకు కడుతుంది. ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఈ దృశ్యాలు గుండెల్ని కలచివేస్తున్నాయి. అసలు ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి? విమానాల తయారీ మొదలు అత్యాధునిక సాంకేతికత, సిగ్నలింగ్ వ్యవస్థల నుంచి ప్రతి అంశంలో విప్లవాత్మక మార్పులు వస్తున్నప్పటికీ, ప్రయాణికుల భద్రతకు తొలి ప్రాధాన్యం ఇస్తున్నప్పటికీ, పక్షుల నుంచి, ప్రతికూల వాతావరణ పరిస్థితుల నుంచి, ఇతర సమస్యల నుంచి ఎందుకు సవాళ్లు ఎదురవుతున్నాయి? విమాన ప్రమాద విషాదాలు చెబుతున్నటువంటి పాఠాలేంటి అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్నవారు మాధవపెద్ది కాళిదాస్ గారు, విశ్రాంత స్క్వాడ్రన్ లీడర్, అలాగే మాజీ aeronautical engineer. Professor KR Seshadrirao గారు, మాజీ వైమానిక దళాధికారి, ఎయిర్ సిగ్నలింగ్ వ్యవస్థ నిపుణులు. ముందుగా కాళిదాస్ గారు, మాటలకందరి మహావిషాదం మిగిల్చింది అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ విమాన ప్రమాదం. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత పెద్ద ప్రమాదం జరగడానికి కారణమైంది, ఏంటి ఆ వివరాలు?
చాలా దురదృష్టకరం అండి, అత్యంత బాధాకరము. ప్రాణాలు కోల్పోయినటువంటి వారి ఆత్మలకు శాంతి కలగాలి, వారి కుటుంబాలకి ప్రగాఢ సంతాపం, చాలా బాధాకరము. అంటే ఇప్పుడు మధ్యాహ్నం నుంచి చూస్తూ వస్తున్న ప్రాథమికమైనటువంటి అంచనాల ప్రకారము విమానం టేక్ ఆఫ్ అయిపోయిన ఒక జస్ట్ కొద్ది నిమిషాలలోనే విమానం కుప్పకూలిపోయింది. అంటే ప్రాథమికంగా నేను చూస్తున్నటువంటి న్యూస్ నుంచి వస్తుంది, ఛానల్స్ లో ఇతరత్ర వస్తున్న దాన్ని ఏమిటంటే, పైలట్ మేడే కాల్ ఇచ్చారు. ఇచ్చి విమానం నా నియంత్రణలో లేదు, పవర్ లాస్ అయిపోయింది, థ్రస్ట్ లేదు, ముందుకు సాగట్లేదు అన్న మెసేజ్ ఇచ్చారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి అది ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు. ఎందుకంటే నార్మల్గా కాక్పిట్ వాయిస్ రికార్డరు, బ్లాక్ బాక్స్లో ఉన్నటువంటిది ఫ్లైట్ డేటా రికార్డరు, వాటిని రెండు విశ్లేషించిన తర్వాత పైలట్లు ఒకళ్ళతో ఒకళ్ళతో చిట్ట నిమిషం వరకు ఏం మాట్లాడుకున్నారు, అలాగే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఉంటుంది, విమానాల మూమెంట్స్ని నియంత్రణ చేసేది, వాటితో ఏం మాట్లాడారన్న దాని మీద తెలుస్తుంది. ఒకవేళ అదే ప్రామాణికంగా యాజ్ ఆన్ now తీసుకుంటే అంత సడన్గా ఇంజన్లు, రెండు ఇంజన్లలోంచి పవర్ లాస్ అయిపోయి విమానం అంటే బేసిక్గా దాని ప్రిన్సిపల్స్ మన ప్రేక్షకులకి ఒక నిమిషం వివరిస్తాను. ఏ ఇంజన్ అయినా, నేల మీద నడిచే ఇంజన్ కావచ్చు, ఆకాశంలో నడిచే కావచ్చు, జెట్ ఇంజన్స్లో బయట నుంచి వచ్చే గాలి లోపలికి తీసుకొని దానిలో ఉన్న ఫ్యూయల్, అంటే సామాన్యంగా విమాన రెక్కల్లో ఎక్కువ ఫ్యూయల్ ఉంటుంది, ఆ ఫ్యూయల్ జెట్ ఇంజన్లోకి వెళ్ళిన తర్వాత ఇంజన్ బయట నుంచి బ్లేడ్స్ తిరుగుతుంటాయి, అక్కడి నుంచి వచ్చే గాలి, అందులో ఉన్న ఆక్సిజను, ఈ ఫ్యూయల్ ఏటీఎఫ్ అంటారు, ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్. అంటే మన పెట్రోల్ డీజిల్ లాగా కింద వాహనాలకు ఏదైతే వాడుతుంటామో విమానాల్లో వాడేదాన్ని ఏటీఎఫ్ అంటారండి, ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్. అవి రెండు కలిసి కంబషన్ ఛాంబర్లో మండి దాని తర్వాత కంప్రెషన్ స్టేజెస్లోకి వెళ్ళి థ్రస్ట్ పవర్ జనరేట్ అవుతుంది. తద్వారా విమానము గాల్లోకి ఎగరటము, ముందుకు జరగటం జరుగుతుంది ప్రాథమికంగా. సో ఇక్కడ విమానానికి పవర్ పోయింది అన్న ఒక కాన్సెప్ట్ యాజ్ ఆన్ now, ఎందుకంటే మనకి ఇదమిత్తంగా ఇది కారణం అని చెప్పలేము. 2-3 కారణాలు ఉండొచ్చు. సాంకేతిక పరంగా ఇది జరగటానికి బయట నుంచి వచ్చే గాలి ఆగిపోవటం అన్నది ఒకటైతే, దానికి కారణం ఏంటంటే బర్డ్ హిట్స్ కావటము, ఇంకేదైనా ఫారిన్ ఆబ్జెక్ట్ డ్యామేజ్ కానీ మెకానికల్ ఫెయిల్యూర్ కానీ పార్ట్స్ లో ఏమన్నా అయిపోతే బయట నుంచి వచ్చే గాలి సరిగ్గా లోపలికి అందదు, కావాల్సినటువంటి పవర్ జనరేట్ కాదు.
ఓకే సార్,
అలాగే లేదా బయట నుంచి సక్రమంగానే ఉన్నది, ఎటువంటి బర్డ్ హిట్స్ లేవు, ఫారిన్ ఆబ్జెక్ట్ డ్యామేజెస్ లేవు అని అనుకుంటే
సరే సరే సార్,
ఇంటర్నల్గా ఆ ఇంజిన్కి అందాల్సినటువంటి ఫ్యూయల్ పైప్స్ ద్వారా కానీ బూస్టర్ పంప్స్ ద్వారా ఆ సరఫరాలో ఏదన్నా లోపం జరిగినా అది చాలా అనూహ్యం. ఎందుకంటే అన్ని చెక్స్ అయ్యి సర్వీసింగ్స్ అయిన తర్వాత విమానం బయలుదేరుతుంది. బయలుదేరిన కొద్ది నిమిషాలకే రెండు ఇంజన్స్ లో కూడా పవర్ లాస్ అన్నది ఒకవేళ ఈ అంచనాలు నిజమైతే అది చాలా ఆశ్చర్యకరం.
సరే
అలా సర్వసామాన్యంగా ఉండదు. ఏది జరిగి ఉండొచ్చు అన్నది కాక్పిట్ వాయిస్ రికార్డర్ లో ప్లస్ ఇతరత్ర ఫ్లైట్ డేటా రికార్డర్ లో ఉన్నటువంటి డేటాని విశ్లేషించే కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీలో ఆ ఇదమిత్తమైన కారణం బయటపడుతుంది.
సరే కాళిదాస్ గారు, మళ్ళీ వద్దాం. శేషాద్రిరావు గారు, మేడే అని ఏ సందర్భంలో అంటారు? అసలు దాని అర్థం ఏంటి? అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో కూడా ఆ సంకేతం వెళ్ళిందని చెబుతున్నారు. ఏం జరిగి ఉండొచ్చు అంటారు?
టోటల్ హెల్ప్లెస్నెస్ టైం అండి. సేవ్ our souls అని చెప్పి మేడే ఇచ్చారు అంటే ఖచ్చితంగా చాలా ఎమర్జెన్సీలో ఉన్నట్టు. అన్ని ప్రియారిటీస్ కూడా ఫ్లైట్ సేఫ్టీకి వాళ్ళని గైడ్ చేస్తూ కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తూ హెల్ప్ చేయవలసిన పరిస్థితి అది. అది ఒక పర్టికులర్ టవర్కే కాకుండా నియర్ బై సిగ్నల్ రీచబుల్ ఏరియాస్లో అన్ని చోట్లకి ఆ సిగ్నల్ వెళ్తుంది. దగ్గర ఉన్న వాళ్ళు అందరూ అలర్ట్ అవుతారు. ఆల్టర్నేటివ్ ఎయిర్ ఫీల్డ్స్ కూడా రెడీగా ఉంటాయి. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ పైలట్ మేడే అలర్ట్ ఇవ్వగానే వీళ్ళు కమ్యూనికేట్ చేశారు. మేడే అలర్ట్తో రీజన్ కూడా చెప్పాడు, పవర్ లాస్ అని చెప్పి. అటువంటప్పుడు జనరల్గా ఏంటంటే మళ్ళీ తిరిగి టవర్ నుంచి పైలట్కి కమ్యూనికేషన్ వెళ్తే కమ్యూనికేషన్ని రిప్లై చేసే అవకాశం లేనట్టుగా తెలిసింది. ఇది ఇందాక కాళిదాస్ గారు చెప్పినట్టు ఆ వాయిస్ రికార్డర్ అండ్ ఆ బ్లాక్ బాక్స్ వస్తే కానీ ఏం జరిగిందనేది మనం చెప్పలేము. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇతర అంశాలు అనేకాలు ఉండొచ్చు. కారణం ఏంటంటే ఇది హెవీ పాసింజర్ ఏరోప్లేన్. పాసింజర్స్ దరిదాపుల 400 మంది పాసింజర్స్ కనుక ఉంటే దానిలో సగం బాడీ, వాళ్ళ బాడీ వెయిట్ సగానికి సరిపడా లగేజ్ ఉంటుంది. అది కాకుండా లాంగ్ డిస్టెన్స్ దరిదాపుల 10,000 కిలోమీటర్లు ప్రయాణించే ఏరోప్లేన్ వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకుని టోటల్గా ఫ్యూయల్ని ఫిలప్ చేసుకుని ఉంటారు. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఆల్టర్నేటివ్ రిఫ్యూలింగ్ అవకాశాలు అలా ఉంటాయి. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని బాగా రిఫ్యూలింగ్ అవకాశాలను కూడా పెట్టుకుని కంప్లీట్గా I mean ఆ ప్రిపేర్డ్నెస్లో ఉంటారు. ఇక్కడ ఏమై ఉండొచ్చు అంటే ఎయిర్క్రాఫ్ట్ టేకాఫ్ అయిన తర్వాత దానికి క్రాస్ విండ్స్ కానీ అంటే బెల్లీ పార్ట్ జరుగుతూ ఉండొచ్చు. టేకాఫ్ అయిన వెంటనే అన్నారు కాబట్టి అండర్ క్యారేజ్ చక్రాలు ఉంటాయి, చాలా హెవీగా ఉండే టైర్లు అవి ఉంటాయి. ఈ క్రాస్ ఎయిర్ ఎఫెక్ట్ ఉండటం వలన ఇంపాక్ట్ ఒకటి ఉండొచ్చు. తర్వాత బర్డ్ హిట్ అనేది కూడా ఒకటి ఉండొచ్చు అండి, చెప్పలేము అది. బర్డ్ hit అనేది జరిగితే బహుశా ఒక ఇంజిన్కి జరుగుతుంది కానీ రెండింటికి జరగదు.
Okay sir,
అదే మరి బర్డ్ హిట్ కనుక జరిగితే ఆ టర్బైన్ ప్లేట్స్ అన్ని వంకర పోతాయి, పోయి సరైన థ్రస్ట్ ఉండదు, ముందుకు వెళ్తాం అనేది ఏరోప్లేన్ కష్టం. అండ్ నాలుగో అవకాశం ఏంటంటే లగేజ్ అనేది హ్యాండ్లింగ్, లగేజ్ హ్యాండ్లర్స్ ఇవాళ ఈ రోజుల్లో పెద్దగా ట్రైన్ దొరకట్లేదు. కన్వేయర్ బెల్ట్స్ మీద నుంచి అంత హెవీ లగేజ్, అంత 400 మందికి సరిపడా లగేజ్ని లోపలికి పెట్టినప్పుడు వాటిని ఈక్వల్ డిస్ట్రిబ్యూట్ చేయాలి.
సరే సార్, యా
వీళ్ళు ఏం చేస్తారంటే అన్ట్రైన్డ్ పీపుల్ కాబట్టి పైలింగ్ చేస్తూ ఉంటారు. ఒకదాని మీద ఒకటి పైలింగ్ చేసి దాన్ని షాకిల్స్తో నెట్స్లో పెట్టి బంధించి కదలకుండా చేయాలి. అటువంటప్పుడు ఏమవుతుందంటే ఎయిర్క్రాఫ్ట్ లేసి లేవటంతో పైలట్స్ కొంతమంది జనరల్గా ఏం చేస్తారంటే కామన్ ప్రాక్టీస్ టేకాఫ్ అయ్యి సఫిషియంట్ హైట్ గెయిన్ అయిన తరువాత కోర్సు మారుస్తారు, అంటే టర్న్ అవుతారు.
సార్, సరే సార్, మళ్ళీ వద్దాం సార్. ఓకే సార్, మళ్ళీ వద్దాం. కాళిదాస్ గారు, ఇప్పుడు ఇంతకుముందు మీరు చెబుతున్నట్టుగా ఒక విమానం సహజంగా టేక్ ఆఫ్ అయ్యే ముందు ఎలాంటి చెకింగ్స్ అన్నీ చేస్తారు, దానికి సంబంధించి విధి విధానాలు ఏముంటాయి?
సామాన్యంగా విమాన వ్యవస్థలో 5-6 విభాగాలుగా ఉంటుందండి విమానం నిర్మించేటప్పుడే. నిర్మాణంలో అతి ప్రధానమైనది ఇంజిన్ వ్యవస్థ అండి. ఈ ఇంజిన్ వ్యవస్థ మీద ఆ టైప్ ఎయిర్క్రాఫ్ట్ అంటే బోయింగ్ విమానం, బోయింగ్ ఇంజిన్ కదా, ఆ బోయింగ్ ఇంజిన్ పైన ప్రత్యేకంగా ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉంటారు, టెక్నీషియన్స్. వాళ్ళకి లైసెన్స్ ఉంటుంది, దానికి తగిన పరీక్షలు చేసి తగిన అనుభవం ఎన్నో ఏళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళు దాని మీద మంచి అనుభవంతో ఉంటారు. టెక్నీషియన్స్కి తర్వాత సూపర్వైజర్స్ ఉంటారు. అంటే ఈ టెక్నీషియన్స్ ఒక 7-8 ఏళ్ళు, 5-6 ఏళ్ళు పనిచేశారు అనుకోండి, వాళ్ళు సూపర్వైజర్ స్థాయిలో ఉంటారు, వాళ్ళు కూడా పర్యవేక్షిస్తారు. దానిపైన ఇంజనీర్ ఉంటారండి. ఈ ఇంజనీర్లు కూడా ఆ విమానం పైన వాళ్ళు ఇంజనీర్లు అనేటప్పటికి ఓవరాల్గా అన్ని సిస్టమ్స్ పైన వాళ్ళకి లైసెన్స్ ఉంటుందండి. లైసెన్స్ ఇస్తారు టెక్నికల్గా, అంటే దాని సర్వీసింగ్స్ అవి చేయటానికి తగిన నైపుణ్యము, అర్హత ఉన్నది అని అర్థము. దాని తర్వాత ఇంజిన్ వ్యవస్థ తర్వాత అత్యంత ముఖ్యమైనది దాని మొత్తం బాడీ అండి. ఎయిర్ ఫ్రేమ్ అంటారు, ఫ్యూజ్లాజ్ మొత్తం షేప్ ఉంటుంది కదా. అతి అతి ముఖ్యమైనది అందులో హైడ్రాలిక్ వ్యవస్థ ఉంటుందండి. దాని మీద ట్రైన్ అయిన టెక్నీషియన్స్ సపరేట్ గా ఉంటారు. అంటే ఇంజిన్ మీద ఉన్న వాళ్ళు మిగతా విభాగానికి వెళ్ళరు, దానికి అర్హులు కారు. అంటే దేని ప్రత్యేకత దాన్ని మెయింటైన్ చేస్తూ చాలా సునిశితమైన ట్రైనింగ్ ఉంటుంది. అలా ఎలక్ట్రికల్ సిస్టమ్స్ లోపల bus bars, generators, power supplies దాని మీద ట్రైన్ వాళ్ళు వేరేగా ఉంటారు. తర్వాత కాక్పిట్ లో ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంటేషన్ ప్యానల్ అంటాం కదా మనం, ఆ ప్యానల్ మీద ఇన్స్ట్రుమెంటేషన్స్ ఉంటాయి, వాటి మీద ట్రైనింగ్ అయిన వాళ్ళు దాన్ని చెకప్ చేస్తారు. ఇట్లా మొత్తం వ్యవస్థలో అండి చాలా జాగ్రత్తగా అన్ని వ్యవస్థలు ఉంటాయి. రేడియో కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంటుంది, రాడార్ వ్యవస్థ ఉంటుంది. అయితే అతి ముఖ్యమైనది engine, air frame, electrical systems. వాటి మీద ట్రైనింగ్ అయిన వాళ్ళు ప్రతిసారి అంటే ఇంజన్ ఎగురుతున్నప్పుడు కంపెనీ నిర్దేశిస్తుంది, ఇన్ని గంటలు ఎగిరిన తర్వాత ఇలాంటి సర్వీసింగ్ చేయాలి, ఇన్ని గంటలు.
సరే సార్, ఓకే.
ఉదాహరణకి కొత్తగా ఎయిర్ క్రాఫ్ట్ వచ్చింది అనుకోండి, 50 గంటలు, 100 గంటలు, 150 గంటలు కంపెనీ నిర్దేశిస్తుంది వాళ్ళ మాన్యువల్స్ లో. దానికి తగ్గ ట్రైనింగ్ ఇచ్చి ఇన్నిన్ని గంటలు ఎగిరిన తర్వాత.
సరే సరే కాళిదాస్ గారు, మళ్ళీ వద్దాం. ఓకే. శేషాద్రిరావు గారు, ఇప్పుడు ప్రమాదాలకు సంబంధించి చాలా సందర్భాల్లో మనం చూస్తూనే ఉంటాము, చాలా వార్తలు కూడా వస్తుంటాయి విదేశాల్లో జరిగిన ప్రమాదాల గురించి. రన్వేకి సమీపంలోని విమానాలు చాలా రెగ్యులర్గా కూలిపోతున్న సంఘటనలు జరుగుతుంటాయి. ఏంటి అసలు కారణం?
రన్వేకి దగ్గరలో కూలిపోవడానికి కారణాలండి అదేంటంటే under shoot, finals and pre finals అవన్నీ చూసుకుని జాగ్రత్తగా అది టేకాఫ్ లిఫ్ట్ అవ్వాలి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే లాస్ట్ పార్ట్ వరకు కూడా వాళ్ళు గ్రౌండ్ రన్ చేసి అక్కడ సడన్గా లేవాలని ప్రయత్నం చేస్తే ఫెన్సింగ్ కొట్టుకోవటం, ఆ తరువాత ఈ ఏరోడ్రోమ్స్ చుట్టుపక్కల హౌసింగ్స్ ఉంటాయి, వాళ్ళు గార్బేజీ పడేయటం, అక్కడ నుంచి బర్డ్స్ రావటం. అదే కాకుండా ఎయిర్డ్రోమ్లో ఎయిర్ఫీల్డ్లోనే ఆ వర్కింగ్ స్టాఫ్ అప్పుడప్పుడు అశ్రద్ధగా కొన్ని కొన్ని తిని పడేస్తూ ఉంటారు, వాటి గురించి పక్షులు వస్తాయి. తర్వాత ఎలుకలు లేకుంటే ఈ కుందేళ్ళు లాంటివి బాగా గడ్డి పెరిగి ఉంటుంది కాబట్టి అక్కడ తిరుగుతూ ఉంటాయి. వాటిని క్యాచ్ చేయడానికి బర్డ్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక రకమైన ప్రమాదకరమైన పరిస్థితులు. వీటిని చూడటానికి సేఫ్టీ సిస్టమ్ పీపుల్ ఉంటారు, ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళకి ఎప్పటికప్పుడు వాటిని చూసి నివారిస్తారు. ఎంత నివారించినా కూడా ఏమాత్రం అప్రమత్తత ఉన్నా కూడా, అప్రమత్తంగా ఉన్నా కూడా ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఎయిర్ఫీల్డ్స్ నిర్మాణంలో ఎయిర్ఫీల్డ్స్కి క్లోజ్ ప్రాక్సిమిటీలో ఏదో రకంగా పర్మిషన్స్ తీసుకుని అనధికార లేఅవుట్లు, హై రైజ్డ్ బిల్డింగ్స్ వస్తున్నాయి. తర్వాత కొన్ని చోట్ల సహజసిద్ధంగా కొండలు ఉంటాయి, కొండల మీద చెట్లు ఉంటాయి. దాంతో ఏంటంటే ఎస్టిమేటెడ్ హైట్ గెయినింగ్ ఆ లిఫ్ట్ కంటే కూడా ఒక సెకండ్స్ అనమాట, 4 సెకండ్స్ 5 సెకండ్స్ డిలేలో అది కనుక లిఫ్ట్ కాకపోతే అండర్ క్యారేజ్ అనేది చెట్లకి, కొండల మీద ఉన్న చెట్లకి తగలటం, ఇలాంటి ప్రమాదాలని ప్రాక్టికల్గా చూస్తూ ఉంటాం. ఎంత నివారణ చేయాలని చెప్పి ప్రయత్నం చేసినా ఇవన్నీ కూడా సెకండ్స్లో జరిగిపోయేది.
సరే సార్,
ఎంతో అప్రమత్తంగా ఉంటారు పైలట్స్, వాళ్ళ యాప్టిట్యూడే అంత గ్రేట్గా, మంచి విజన్ను, మంచి సెన్సిబుల్గా, సెన్సిటివ్గా ఉంటారు. ఇవాళ రోజుల్లో నిజానికి ఇన్స్ట్రుమెంటేషన్ ఎంత పవర్ఫుల్ అంటే అది దానికి అసలు తిరుగులేదు.
సరే సరే సార్, ఓకే.
అయినా ఇలాంటివి జరుగుతున్నాయంటే చాలా దురదృష్టం.
కాళిదాస్ గారు, అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరగడానికి ఖచ్చితమైన కారణాలు ఏమై ఉండొచ్చు అని మీరు అంచనా వేస్తున్నారు?
ఇప్పుడు ఇంకా ఎంక్వైరీ అవుతోంది. మనకి బ్లాక్ బాక్స్ మొత్తం డేటా విన్న తర్వాత కానీ తెలియదు. కానీ ఇప్పుడే మన నేషనల్ న్యూస్ ఛానల్స్ లో ఒక వీడియో వచ్చిందండి. దాన్ని చూస్తే విమానము జస్ట్ రన్వే చివరి వరకు వెళ్ళి టేక్ ఆఫ్ అవుతూ అది లిఫ్ట్ జనరేట్ చేయలేకపోతుంది, థ్రస్ట్ లేదు అన్నట్టు కనపడుతుంది. అంటే ఆ విమానంలో ఉన్న ఆల్ అప్ వెయిట్ అంటాం కదా, ఇందాక నేను చెప్పినట్టు విమానం మొత్తం బరువు, సిబ్బంది బరువు, సామాన్ల బరువు, లగేజ్ బరువు, మరి ఆ పవర్ సరిపోలేదా, లేకపోతే అక్కడ పవర్ లాస్ ఏమైనా అయిందా? అది ఉన్నట్టుండి అలా కుప్పకూలిపోయింది, పైకి లేవలేకపోయింది. సో ఖచ్చితంగా పవర్ లాస్ కనపడుతుంది. ఒకవేళ ఆ వీడియో కనుక ఇదమిత్తం అనుకుంటే, ఇందాక నేను చెప్పినట్లు అది బయట నుంచి bird hit or foreign object డ్యామేజా, లేకపోతే అంతర్గతంగా విమానానికి పవరు జనరేట్ కాలేదా? బట్ చాలా అనూహ్యం, రెండు విమానాలకి ఒకేసారి పవర్ లాస్ అయిపోవటం, స్టాల్ అయిపోవటం, ఇవి సర్వసామాన్యంగా ఇన్నేళ్ల అనుభవంలో నేను విన్నది చూసింది. ఒక స్థాయికి వెళ్ళి ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత ఏదైనా తేడా వస్తుంది, కానీ ఎగరలేకపోతున్నట్టు స్పష్టంగా కనపడుతుంది. అది చాలా విస్మయానికి గురి చేస్తోంది. కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీలో బయటపడుతుంది.
సరే సార్, ఓకే.
ఇదమిత్తమైన కారణం, ఏ కారణం చేత అది ఇంజన్ దానికి తగిన థ్రస్ట్ పవర్ అది గెయిన్ చేయలేకపోయింది, అది లిఫ్ట్ కూడా జనరేట్ చేయలేకపోయింది. ఇందాక వారు మేడే అనగానే మేమేమి చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు పైలట్ తన అనుభవంతో గ్రహించి మెసేజ్ ఇచ్చాడు.
సరే కాళిదాస్ ఓకే.
అలా మెసేజ్ ఇచ్చినటువంటి వెంటనే అది కుప్పకూలిపోయినట్టు స్పష్టంగా కనపడుతుంది.
శేషాద్రిరావు గారు, ఇప్పుడు ప్రమాదానికి సంబంధించి సార్ చెప్పినట్టుగా బ్లాక్ బాక్స్ బయటకు వచ్చాకే మొత్తం వివరాలు తెలుస్తాయి అని అంటారు కదా, అది సహజంగా కూలిపోయిన ప్రదేశంలోనే ఉంటుందా లేకపోతే దూరంగా పడే అవకాశం ఉంటుందా? అలాగే ఆ బ్లాక్ బాక్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఏ ఏ వివరాలు తెలిసే అవకాశం ఉంది?
జనరల్గానండి అది కొన్ని ఇందాక టీవీలో చూశాను, మొత్తం అవి స్కాటర్ అయిపోయినాయి. అది కొట్టుకుని రాసుకుంటూ వెళ్ళి అనే చాలా దూరం వరకు ఆ పార్ట్స్ పడిపోయినాయి. కాబట్టి బ్లాక్ బాక్సు అయితే నేల మీద కాబట్టి దొరుకుతుంది, కొంచెం దాన్ని ఐడెంటిఫై చేయటం కూడా కష్టమే, స్పెసిఫిక్గా ఉంటుంది. అయితే చెక్కు చెదరదు అది. మరి ఈ పరిస్థితుల్లో దాన్ని కనుక తీసి విశ్లేషణ చేస్తే ఖచ్చితంగా కారణం తెలుస్తుంది. One of the main reasons అండి ఎలక్ట్రికల్ పవర్ ఫెయిల్యూర్స్ అవుతుంది. చిన్న చిన్న కాంపోనెంట్స్ని టైం అవుట్ అయిపోయిన తర్వాత తీసేయాలి, మార్చేయాలి. దురదృష్టవశాత్తు సప్లై లేక కాస్ట్ ఎఫెక్టివ్నెస్కి మళ్ళా కొంత ఏదన్నా ఒక 20 గంటలు 30 గంటలు కనుక ఉంటే దీన్ని లండన్లో చేయొచ్చులే అని కూడా చేస్తారు. అయితే ఎయిర్ ఇండియాకి ఇలాంటి అలవాట్లు లేవు. ఎయిర్ ఇండియా షెడ్యూల్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. దరిదాపుల ఎయిర్ ఇండియానే మన దేశంలో మొట్టమొదటి ఏవియేషన్.
సరే సార్, ఓకే.
ఇంత పకడ్బందీగా చేసినా కూడా ఇది జరిగిందంటే అది నిజానికి ఊహకందని కారణాలు ఏదైనా ఉండొచ్చు. ఏదైనా కానీ బ్లాక్ బాక్స్ తర్వాత మనకి కొంచెం తెలుస్తుంది. అదేంటంటే కమ్యూనికేషన్ అనే దాంట్లో రికార్డ్ అవుతుంది.
సరే సార్, ఓకే.
తర్వాత ఇంజిన్ పెర్ఫార్మెన్సెస్ కాడ నుంచి ఇన్స్ట్రుమెంట్స్ డేటా కూడా దాంట్లో ఉంటుంది. దాన్ని మనం విశ్లేషణ చేస్తే కొంత ఖచ్చితమైన కారణాలు తెలుస్తాయి. అప్పటి వరకు ఇదమిద్దంగా మనం ఖచ్చితంగా ఏం చెప్పలేమండి, అన్నీ ఊహించుతా చెప్పాల్సిందే.
కాళిదాస్ గారు, okay sir, okay okay sir.
Flight recorder, రెండవది ఫ్లైట్ డేటా రికార్డరు. దాదాపుగా 100 రకాల 100కు పైన విశ్లేషణలు చేసి ఫ్లైట్ డేటా రికార్డర్లో అది ఉంటుందండి. అవి మిల్కింగ్ చేసి డికోడింగ్ చేస్తే ఎగ్జాక్ట్ గా ఏమైందని చాలా వరకు తెలుస్తుంది. అది కోర్ట్ Of ఎంక్వైరీలో బయటపడుతుంది.
Okay. కాళిదాస్ గారు, అలాగే ఇప్పుడు సహజంగా బోయింగ్ విమానాలంటే ప్రపంచంలోనే ప్రఖ్యాతమైనటువంటి కంపెనీ, చాలా సురక్షితం అంటుంటారు కదా. అయితే ఈ బోయింగ్ విమానం ఎందుకు ప్రమాదానికి గురై ఉండొచ్చు? అలాంటి అంత క్వాలిటీ చాలా పెద్ద కంపెనీ తయారు చేసినటువంటి విమానం, అలాగే ఇతర విమానాలకి బోయింగ్కి తేడా ఏంటి?
బోయింగ్, రోల్స్ రాయిస్ ఇంజిన్స్ చాలా ఫేమస్ అండి. అది వరల్డ్ క్లాస్ లో ఎన్నో రకాల విమానాలకు ఉన్నది. ఫైటర్ జెట్స్ లో కూడా వాళ్ళ ఇంజిన్లు ఉన్నాయి. సో తయారీలో నాణ్యతలో ఎక్కడా లోపం ఉంటుందని నేను అనుకోను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఏ మెషిన్ వాడుతున్నా దానికి తగిన పరిమితులు ఏమన్నా ఉన్నాయా, ఆ పరిమితులకు మించి ఆపరేట్ చేస్తున్నామనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అది చాలా ఇంపార్టెంట్, ఏ మెషిన్ అయినా కానివ్వండి. సో దానికి కంపెనీ వాళ్ళు ఇచ్చిన స్టాండర్డ్స్ కి ఉన్నదా? రెండవది ఇంకా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, ఇందాక నేను చెప్పినట్టు బర్డ్ హిట్స్ కానివ్వండి, ప్రతికూల వాతావరణం. ఇప్పుడు విమానం సేఫ్గా ల్యాండ్ అయిపోయి కొంత దూరం వెళ్ళిన తర్వాత టర్బులెన్స్ వస్తుంది, దాని తర్వాత క్యుములోనింబస్ మేఘాలు వస్తాయి. అలాంటప్పుడు ఒక రకమైన ఆక్సిజన్ అది టర్బులెన్స్ లేనప్పుడు, ఇది సర్వసామాన్యం విమానాల్లో చాలా మంది భయపడుతుంటారు కూడా ప్రయాణికులు. విమానం సరైనటువంటి ఆక్సిజన్ దొరకకుండా అటు ఇటు వాళ్ళు ఎక్కడైతే బెటర్ ఆక్సిజన్ వస్తుందన్న దాని మీద విమానం కాసేపు ఇలా షేకింగ్ లాగా వస్తుంది. తర్వాత క్యుములోనింబస్ మేఘాలు తీవ్రంగా ఉన్నప్పుడు సుడిగుండాల్లాగా నొక్కేస్తుంది. ఇవి అంటే బయట ఫ్యాక్టర్స్ అన్నమాట, పైలట్ చేతిలో ఉండవు. ఇంజనీర్లు పైలట్ చేతిలో ఉన్నవి ఏమిటంటే దాని యొక్క సర్వీసింగ్స్ షెడ్యూల్స్ ప్రకారము ఎన్నెన్ని గంటలు ఎగిరితే ఏది చెయ్యాలని వాళ్ళు చేయాలి. అట్ the same time వాటి ఆపరేషనల్ పారామీటర్స్ ఏవైతే ఉంటాయో పరిమితులకు లోబడి వాళ్ళు పైలట్స్ చేయాలి. వాళ్ళ అనుభవం, నైపుణ్యం రెండు ఉంటాయి. సో వీటన్ని ఫ్యాక్టర్స్ కలిసి సురక్షితంగా ఉండాలి.
Okay sir.
ఎందుకంటే ఇంటర్నేషనల్ కంపెనీస్ అంత త్వరగా ఎక్కడ నాణ్యత మీద రాజీ ఉండదండి. ఒకవేళ కొన్ని యాక్సిడెంట్స్, ఇన్సిడెంట్స్ అయితే ఏ కారణం చేత అయ్యాయి అనేది కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీలో బయటపడ్డ తర్వాత మిగతా విమానాలన్నింటినీ కూడా గ్రౌండ్ చేసి ఆ కారణాలు వెతికి అందులో లోపం ఉంటే ఆ కాంపోనెంట్ తీసేస్తారండి.
సరే సార్ కాళిదాస్ గారు.
ఇలా ఉంటుంది ఇంటర్నేషనల్ గా. క్వాలిటీలో ఎక్కడ నాకు తెలిసి రాజీ పట్టం కానీ అవి ఉండవండి ఇంటర్నేషనల్వి.
సరే, ఓకే. శేషాద్రిరావు గారు, ఇప్పుడు అహ్మదాబాద్ ప్రమాదం భారత విమానయాన రంగంలో భవిష్యత్తు భద్రతా విధానాలని ఏ విధంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది? భద్రతపై ప్రయాణికులకు నమ్మకం కలగాలంటే ఏ విధమైన సూచనలు మీరు చెబుతారు? ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుందంటారు?
ఈ సేఫ్టీ విషయంలోనండి జీరో యాక్సిడెంట్ రేట్ అని అందరూ టార్గెట్స్ పెట్టుకుంటారు. అలాగే ఎక్స్పెక్ట్ the unexpected అనే విషయంలో అంటే ప్రతి క్షణం కూడా అప్రమత్తంగా ఉండి ఊహించటానికి వీలు లేని వాటిని కూడా ముందలే ఊహిస్తూ ఈ ఫ్లైట్ సేఫ్టీని అమలు చేయాలని చెప్పి మంచి స్టాండర్డ్స్తో మన సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్స్ కానీ ఇవన్నీ ఫంక్షన్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రమాదాలు అప్పుడప్పుడు జరిగినంత మాత్రాన ఏవియేషన్లో అభద్రతా భావం నెలకొంటుందని నేను నమ్మను. కారణం ఏంటంటే ఎప్పటికైనా కానీ మనం ఉన్నంతలో సేఫ్టీని చూడాలి. బియాండ్ our hands. కారులో జరుగుతున్నాయండి యాక్సిడెంట్లు, మోటార్ సైకిల్లో జరుగుతున్నాయి, ఇవన్నీ చిన్న చిన్న మెషినరీ నేల మీద ఉండేది, అయినా కానీ ప్రాణాలు పోతున్నాయి. మరి అలా మిడ్ ఎయిర్లో కనుక ఈ రకమైన ఇబ్బందులు వస్తే సహజంగా జరుగుతుంది. కానీ అది జరగకూడదు. అది జరగకుండా ఉండాలి. ఏంటంటే కంటిన్యూస్గా కమ్యూనికేషన్ వ్యవస్థ ఒకటి, మెట్రాలజీ అంటే వాతావరణ విభాగం ఒకటి, తర్వాత మెయింటెనెన్స్ స్టాఫ్ ఒకటి, అండ్ నెక్స్ట్ షెల్ఫ్ మెయింటెనెన్స్, కావాల్సిన స్పేర్స్ అవన్నీ కూడా తగినంతగా ఉండి 10 గంటలు 5 గంటలు ఉన్నాయి తర్వాత చేద్దామని అనుకోకుండా ఆల్వేస్ ఏ లిటిల్ బిఫోర్ అనమాట, షెడ్యూల్ కంటే బిఫోర్, మేబీ అవర్స్ బిఫోర్ అయినా టైం బిఫోర్ అయినా కానీ చేసుకుంటా పైలట్స్కి రిఫ్రెషర్ కోర్సెస్, ఈ సేఫ్టీ మీద ఎప్పటికప్పుడు వాళ్ళకి గత అనుభవాల ద్వారా వీళ్ళని అప్రమత్తం చేసి చేసే ట్రైనింగ్ వ్యవస్థ, రిఫ్రెషింగ్ కోర్సులు ఉండాలి.
సరే సార్, ఓకే సార్.
ఇవన్నీ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ భద్రతా ప్రమాణాలు నిలబడి ఉంటాయి. దానివల్ల ఎప్పటికీ కూడా ప్రజల్లో కూడా భయాందోళనలు ఉండవు. ఈ వ్యవస్థ, ఈ I mean aircraft movements అనేవి పాసింజర్స్ని తీసుకుని సేఫ్టీగా వెళ్ళటానికి ఖచ్చితంగా ఎయిర్ ఇండియా లాంటి వాళ్ళకి రీసెర్చ్ విభాగం ఉంది, యాక్సిడెంట్ అండ్ రికవరీ ప్రాసెస్ గురించి. ఇలాంటి వాటిలో తప్పకుండా వాళ్ళు ముందడుగులో ఉంటారు కాబట్టి ఇలాంటి వాటిని ఖచ్చితంగా అందరూ ఎవర్ట్ చేయగలరు.
సరే సరే శేషాద్రిరావు గారు, కంక్లూడ్ చేద్దాం. ఇది వాళ్ళ ప్రతిధ్వని. నమస్కారం.